నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. ఇండైజెషన్ ఇప్పుడు మనం తీసుకునే ఆహారం వలనో లేకపోతే మన లైఫ్ స్టైల్ వలనో చాలామంది ఈ ఇండైజెషన్ బారిన పడి malabaddakam నికి దారితీస్తుంది. అసలు ఈ ఇండైజెషన్ ఎందుకు జరుగుతుంది, ఇండైజెషన్ వల్ల చే వస్తే ఏం చేయాలి, డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు బిఏ వెంకటేష్ గారు, ఆయుర్వేదం డాక్టర్. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. హలో అండి, నమస్తే గురుగారు.
నమస్కారము.
గురుగారు, మనకి జీర్ణశక్తి పెరగాలి అంటే, మనకి అజీర్ణం ఉంది, ఆ జీర్ణశక్తి పెరగాలి అంటే ఎలాంటి ఆహారం తీసుకోవాలి? ఒకవేళ అజీర్తి చేస్తే ఎలాంటి మందులు వాడాలంటారు?
దానికి జీర్ణ సంజీవిని అని మేము ఒక పొడి చేసి పెట్టాము. జీర్ణ సంజీవిని తిన్న తర్వాత అంత పొడి వేసుకుంటే నోరు టేస్టీగా వస్తుంది, రుచికరంగా వస్తుంది నోరు. తర్వాత అది తిన్న తర్వాత ఇప్పుడు తిన్న ఆహారం త్వరగా జీర్ణమవుతుంది.
ఓకే.
అలాగా అవి ఎందుకంటే మేము ఆ ఫార్ములాస్ నాలుగైదు రకాల వస్తువులు చెప్తే చేసుకోలేరు ఇళ్ళలో.
అన్నీ దొరకవు.
అటువంటిది జీర్ణ సంజీవని అని మేము ఇస్తాం, అది హాస్పిటల్లో ఉంది.
ఓకే.
కాబట్టి దానికంటే ఇది పొద్దున పూట ఈ సొంటి బెల్లం దంచి తినడమే గొప్ప పని.
ఓకే.
దానివల్ల ఏం ప్రమాదం లేదు. బెల్లం సొంటి ఏముంది, ఏం ప్రమాదం లేదు, అందరూ తినచ్చు, జీర్ణమవుతుంది.
ఏం ప్రమాదం లేదు.
సొంటి ఇటు జీర్ణశక్తికి సొంటి బాగా పనిచేస్తుంది. దాంట్లో బెల్లం కలపాలి. రెండవది ఆయుర్వేద పద్ధతి ఏంటంటే రోజు బెల్లం ఒక ఐదు గ్రాములు పది గ్రాములు తినాలి డైలీ.
ఓకే.
దాంట్లో ఐరన్ ఉంటుంది. బాడీలో ఐరన్ తక్కువైతే ఐరన్ ఫుల్ఫిల్ అవుతుంది. కాబట్టి చాలా మంచిది. ఏది బెల్లం తినాల, తినరు కదా ఎవరు.
అందరూ పంచదార వెనకే పడతారు. Thank you అండి.